పరం శాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, మీరందరూ కూడా మెరిసేటువంటి నక్షత్రమును నేను పరం లైట్ ప్రకాశ స్వరూపంలో వెలుగుతూ ఉన్న బేహద్దు ఆత్మను అనే అభ్యాసం చేస్తూ ఉండండి. ఈ దేహము క్రిస్టల్ లాగా మెరుస్తూ ఉంది. అనగా నేను ఫరిస్తాగా ఎగిరిపోతూ ఉన్నాను అనుకుంటూ ఉంటే మీ సంపన్న స్వరూపం బేహద్దు ఫరిస్తా స్వరూపాన్ని ధారణ చేయగలుగుతారు. అప్పుడు సునాయాసంగా పంచవికారాలు అనగా కామము అనాసక్తిలోకి, క్రోధము శక్తిలోకి, లోభము ఖుషీలోకి, మోహము ప్రేమలోకి, అహంకారం సమర్పణలోకి కన్వర్ట్ అయిపోతుంది. మీరు నిశ్చింతగా అయిపోతారు. అంకిత భావంలోనే ఉండిపోతారు. ఇంకా బాప్ అంటున్నారు, నేనెవరో పిల్లలను ఏ విధంగా తయారు చేయటానికి వచ్చానో తెలుసుకోండి. ఇప్పుడు బాప్ టీచర్ యొక్క పాత్ర సమాప్తం అయ్యింది. అనగా చెప్పాల్సిందంతా బేహద్ జ్ఞానం బేహద్దు పిల్లలకి చెప్పేశాను కనుక టీచర్ పాత్ర సమాప్తం అయ్యింది. ఇక బాప్ బేహద్ పరమ సద్గురు పాత్రని ప్లే చేసి పిల్లలను బాప్ సమానంగా తయారు చేయటమే ఉన్నది.
బాపు సమానంగా తన సమానంగా తయారు చేస్తూ ఉన్నాను అంటున్నారు బాపు. ఇది పిల్లలకి అనుభవం అవుతుందో లేదో కానీ ఈ మంగళకరమైన సమయంలో, అనగా సంగమయుగంలో సంగమయుగము, అంతిమంలో అంతిమం నడుస్తున్న సమయంలో నేను అంతిమం వరకు మీకు తోడుగా అనగా సాతిగా ఉంటాను. మీకు దూరంగా ఉండను, మిమ్ములను వదలను అని అంటున్నారు బాపు. బాపు మిమ్మల్ని అన్ని వైపుల నుండి నిర్బంధనంగా చెయ్యాలి అనుకుంటూ ఉన్నారు. అనగా ఎటువంటి బంధనాలలో ఇరుక్కుపోకుండా స్వతంత్రంగా బంధన ముక్తులుగా చెయ్యాలనుకుంటున్నారు. దీని బాధ్యత కూడా బాపే తీసుకున్నారు. మీరు ఏమీ చెయ్యాల్సిన అవసరం లేదు. బాపు మిమ్మల్ని సమయమునకు ముందే లక్ష్యమునకు చేరుస్తారు. కనుక మీరు కేవలం బాప్ ఆజ్ఞానుసారంగా నడుస్తూ ఉండండి. బాప్ మిమ్మల్ని తన సమానంగా మాస్టర్ భగవాన్గా చేస్తున్నారు. కనుక మీరు ఈ ప్రపంచంలోని సంకల్పాలతోటి పూర్తిగా అనగా హండ్రెడ్ పర్సెంట్ న్యారాగా అవ్వాలి. దీనికోసం మీరు కష్టపడాల్సిన పని లేదు. మీకొచ్చినటువంటి సంకల్పాలను బేహద్ బాపుకి అంకితం చెయ్యండి. ఇంతకు మించి చేయాల్సిందేమీ లేదు. ప్రతి సెకండు హల్కాగా ఉండండి. ఏ ఒక్క సెకండు కూడా మీరు భారంగా ఉండరాదు, కష్టంగా ఉండరాదు. మరి ఎవరైతే మన్ బుద్ధితోటి అంకిత భావంలో ఉంటారో వారే హల్కాగా ఉంటారు.
బాప్ సమానం యొక్క పోస్టుకు చేరుకోనుటకు ఇది ఫస్ట్ మెట్టు. ఈ మెట్టే మిమ్ములను బాప్ సమానంగా తయారు చేస్తుంది. కనుక సమర్పిత భావంతో ఖుషి ఖుషీగా ఉండండి. ఎవరైతే హల్కాగా అన్నిటినీ బాపుకి అంకితం చేసేస్తారో వారు ఖుషీగా ఉంటారు.